అందరికీ నమస్కారం రైతు సోదరులందరికీ. నా పేరు మంజూర్ బాషా, మా కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం ఓర్వకల్ గ్రామం మాది. Ralo కంపెనీ వరి నాటు మిషన్ మేము కొనుక్కొచ్చుకున్నాము. యూట్యూబ్లో దీని సర్వీస్ చూసి మేము కొనుక్కొచ్చుకున్నాము, బాగుంటుందని తెచ్చుకున్నాము. బాగుంది నాటు. కంపెనీ వాళ్ళు అంత దూరం ఉన్నా కూడా మాకు వచ్చి ఇటుకి నార ఎట్లా పోయాలో చూపించినారు, ఎట్లా నాటాలనే డెమో చూపించినారు ఫస్ట్. మళ్ళీ తర్వాత కూడా వచ్చి వాళ్ళు నార ఎట్లా నాటుకోవాలా ఏం కదా, ఏదన్నా మిషన్లో ఏదో చిన్న పొరపాటు వచ్చినా కూడా వాళ్ళు వస్తామంటున్నారు. ఇంతవరకు మాకు ఏది పొరపాటు రాలేదు. మిషన్ అయితే బాగుంది, పని బాగా నడుస్తుంది. కంపెనీ వాళ్ళు అయితే మాకు వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారు ఏదన్నా ప్రాబ్లం ఉందా ఏదన్నా ఉందా అని. కానీ ఎటువంటి మాకు ప్రాబ్లం అయితే లేదు. ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు వచ్చి చేస్తామంటున్నారు, వచ్చినారు చేస్తున్నారు కూడా. ఏదైనా చిన్న సమస్య ఉన్నా కూడా వచ్చి చేస్తున్నారు. మిషన్ కొనకముందు వాళ్ళు ఏ ఏ విషయం అయితే చెప్పినారో వాళ్ళు చాలా వరకు చెప్పినారు విషయాలు, ఇట్లా సర్వీస్ చేస్తాం అన్నీ చేస్తాం అని చెప్పి. మిషన్ కొన్న తర్వాత కూడా వాళ్ళు అదే రకంగానే ఏ రకంగా అయితే ఫస్ట్ చెప్పినారో అదే రకంగానే మిషన్ కొన్న తర్వాత కూడా వచ్చి చేపించినారు, చేసినారు వాళ్ళు. ఫస్ట్లో వాళ్ళు ఫస్ట్ చెప్పినప్పటికీ ఏమన్నా కొన్న తర్వాత మళ్ళీ రారేమో, ఏదన్నా నాకు సర్వీస్ ఏమన్నా ఇయ్యరేమో అని నేను ఆలోచన డౌట్ పన్నాను. కానీ అట్లా లేదు. కొన్న తర్వాత కూడా వాళ్ళు వచ్చి మంచిగా నాకు అన్ని ఏ విధంగా కావాలన్నా ఆ విధంగా సహకరించి నాకు బాగా చేసినారు. మిషన్ ఏడ కొన్నామనేది కాదు, వాళ్ళు ఏ సమస్య ఉన్నా కూడా వచ్చి చేస్తారు. మన దూరం అయితే కొంచెం టైం పడుతుంది రావడానికి, దగ్గర ఉంటే వచ్చేస్తారు తొందరగా, దూరంగా ఉంటే కొంచెం టైం పడుతుంది, ఒకరోజు టైం పడుతుంది, వచ్చి చేసేస్తారు. చేయడం అయితే పక్కా, ఏ సమస్య ఉన్నా కూడా వచ్చి చేస్తారు. ఎలాంటి ఇబ్బంది లేదు, ఏ డౌట్లు కూడా పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు సక్సెస్ గ్యారంటీ సక్సెస్ అయింది. ఒక 10 ఎకరాలు ఉన్న రైతులు, ఒక 15 ఎకరాలు ఉన్న రైతులు ప్రతి ఒక్కరు తీసుకొని దీన్ని లబ్ధి పొందుతారని ఆలోచన చేస్తున్నాం. మెయింటెనెన్స్ అయితే ఎక్కువ అవుతుంది, ఈ మెయింటెనెన్స్ చాలా తక్కువ. మనం నాటేసేటప్పుడే కాబట్టి మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. 30 ఎకరాల నాటుకు 60 లీటర్ల పెట్రోల్ అయిపోతుంది.